ప్రియమైన విద్యార్థులారా, మిత్రులారా, ఇవాళ savitribai phule గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే భారతదేశం గురించి మాట్లాడుకోవటమే. సరిగ్గా ఒక 150-160 సంవత్సరాల కిందట ఇవాళ మనం 2026లోకి ప్రవేశించాం. 2030లోకి ప్రవేశిస్తే savitribai phule పుట్టి 200 సంవత్సరాలు అవుతుంది. 200 సంవత్సరాల కిందట పుట్టిన ఒక అమ్మాయి జీవితం ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచానికే ఆదర్శం. 200 సంవత్సరాల కిందట పుట్టిన ఒక అమ్మాయి ఈ దేశాన్ని మార్చడానికి ఎలాంటి ఆలోచనలు చేసింది? కేవలం తన జీవితం మార్చుకోవడం మాత్రమే కాదు, ఈ దేశం జీవితం మార్చాలి. వేదిక మీద ఇంతమంది స్త్రీలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, వేదిక ముందు ప్రొఫెసర్లు ఉన్నారు, ఇంతమంది అమ్మాయిలు చదువుతున్నారు. ఒక్కసారి ఒంటరిగా savitribai phule తాను ప్రారంభించిన 200 సంవత్సరాల కిందట తాను ప్రారంభించిన ఉద్యమం ఒకవేళ లేకపోయి ఉంటే, మాకు విద్య కావాలి, స్త్రీలకు విద్య కావాలని ఆమె అడక్కపోయి ఉంటే ఇవాళ ఇంతమంది వేదిక మీద ఉండేవాళ్ళు కాదు. అంటే ఆనాటి సమాజం, ఆ సమాజ పరివర్తనలో భాగంగా ఆమె ఎదిగింది. ఆమె ఎదగటం అంటే ఈరోజు మీ కాలేజీలో ఆవిష్కరించుకున్న మహాత్మా జ్యోతిరావు పూలే లేకపోతే మనం savitribai phule గురించి మాట్లాడుకోలేము. ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటారంటారు కదా, ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అని మనం రొటీన్గా మాట్లాడే మాట. కానీ రొటీన్కు భిన్నంగా ఉండే మాట ఏమిటంటే ప్రతి స్త్రీ విజయం వెనక ఒక పురుషుడు దాగి ఉంటాడు. మనకి మహాత్మా జ్యోతిరావు పూలేనే అక్షరాల ఆయన ఒక ఉదాహరణగా ఉన్నాడు. ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకునే అవకాశం కూడా మీ కాలేజీలో ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు, ఆ అవకాశం నాకు ఇచ్చారు ఈ కాలేజీలో. ఇక చరిత్రలో మీరు ఇప్పుడు ఈ కాలేజీ కొత్త భవనాలు రావచ్చు, పాత భవనాలు పోవచ్చు, కానీ ఆ విగ్రహాలు రెండు అక్కడ ఉంటాయి. ఆ రెండు విగ్రహాలు ఉన్నంత కాలం ఆ విగ్రహ ఆవిష్కర్తల పేరు కూడా అక్కడ ఉంటుంది. అంటే మీ కాలేజీ చరిత్రలో నన్ను భాగం చేసినందుకు మీ అందరికీ నేను వందనాలు తెలియచేయాలి. ఒక చిన్న అమ్మాయి ఏం ఆలోచిస్తుంది? ఒక 6-7 సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి ఇంట్లో ఒక చారానో ఆటానో, ఆ రోజు ఆటానంటే చాలా ఎక్కువ, ఒక 5 పైసలో 10 పైసలో చేతిలో పెడితే ఆ డబ్బులు తీసుకొని బజారుకొచ్చి ఒక మిర్చి పిప్పరమెంటు తీసుకొని, 2 మిర్చి బజ్జీలు ఒక పిప్పరమెంటు తీసుకొని తినుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంది ఒక అమ్మాయి. ఇలా నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఆ రోడ్డుకు అటువైపు ఒక చెట్టు కింద ఒక 5-6 మంది బృందగానం చేస్తూ ఉన్నారు, పాడుతున్నారు, పాట పాడుతూ ఉన్నారు. ఆ పాట శ్రావ్యంగా ఉన్నది, వినసొంపుగా ఉన్నది కనుక ఈ పిప్పరమెంటు మిర్చి తింటున్న ఈ అమ్మాయి ఆ రోడ్డు మీద నిలబడి వాళ్ళ వైపు చూస్తూ ఉంది. పాట అయిపోయే వరకు చూస్తూ ఉంది. పాటకుండే శక్తి చాలా అద్భుతం. గంట సేపు మాట్లాడడం కన్నా 5 నిమిషాలు పాడే పాట ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు చాలా పాటలు వింటారు. ఒక గద్దరన్న పాట, గోరటి వెంకన్న, అందెశ్రీ, ఇంతమంది అద్భుతమైనటువంటి కళాకారులు ఎంతసేపు ఉపన్యాసం, 10 మంది ఉపన్యాసకులు ఇచ్చే ఉపన్యాసం ఒక ఎత్తు అయితే 10 నిమిషాలు పాడే పాట ఒక ఎత్తు. అందుకే ఆ పాట అమ్మాయిని ఆకర్షించింది. చెట్టు కింద పాడుతున్న 10 మంది కలిసి పాడుతున్న బృందగానం ఆకర్షించింది. ఆ అమ్మాయి విన్నది. విన్న తర్వాత అక్కడ 10 మందికి పాటను చెప్పుతున్న ఆ వ్యక్తి ఈ అమ్మాయిని గ్రహించాడు, చూశాడు. పాట మొత్తం అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏం పేరమ్మా అని అడిగాడు. తన పేరు చెప్పింది. చెప్పిన తర్వాత చేతిలో ఒక పేపర్ ఉన్నది, పేపర్లో మిర్చి ఉన్నది, ఆమె నోట్లో పిప్పర్మెంట్ ఉన్నది. ఇది చూసి ఆయన చెప్పాడు, ఈ పేపర్లో ఉన్న మిర్చిని పేపర్లో మడత పెట్టుకొని ఇంటికి వెళ్ళి తినాలమ్మా, ఇట్లా రోడ్డు మీద నువ్వు తింటూ ఉంటే తినుకుంటూ నడుస్తూ ఉంటావు గనక, తినుకుంటూ నడుస్తూ ఉన్నప్పుడు నీ ధ్యాసంతా తినేదాని మీద ఉంటుంది, రోడ్డు మీద రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి, కాలుకు గుచ్చుకుంటే నీకు నొప్పి పుడుతుంది బిడ్డ, ఇంటికి వెళ్ళి తినాలి అని చెప్పాడు. వెంటనే ఆ పాప ఆ మిర్చిని తినడం ఆపేసి పేపర్లో మడతబెట్టి చేతిలో పట్టుకున్నది. ఆయన చేతిలో ఒక పుస్తకం ఉంటే ఆ పుస్తకాన్ని ఆమె చేతికిచ్చాడు. ఈ విషయాన్ని అంతా దూరంగా గమనిస్తున్నాడు మరో వ్యక్తి, ఇక్కడ ఏం జరుగుతున్నదో. 5-6 సంవత్సరాల అమ్మాయి మాత్రమే దూరంగా గమనిస్తున్నాడు ఆ వ్యక్తి. ఈ అమ్మాయి వెళుతూ ఉన్నప్పుడు చేతిలో పుస్తకం కూడా ఇచ్చాడు గనక ఆ పుస్తకాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళింది. ఆ గమనిస్తున్న వ్యక్తి ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే చేతిలో నుంచి పుస్తకాన్ని తీసి విసిరి కొట్టాడు, రోడ్డు మీదకి పడేశాడు. రోడ్డు మీదకి పడేస్తే ఈ చేతిలో ఉన్న మిర్చిని కూడా కింద పడేసి ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి ఏడ్చుకుంటూ కూర్చున్నది. రోజంతా ఏడ్చుకుంటూ కూర్చున్నది, తినలేదు, పొద్దున తినలేదు, మధ్యాహ్నం తినలేదు, రాత్రి కూడా తినలేదు, తినకుండా కూర్చున్నది. కానీ బిడ్డ తినకుండా కూర్చుంటే తల్లికి బాధ అవుతుంది గనక 9 నెలలు గర్భంలో మోసిన తల్లి, తన రక్తాన్ని పాలుగా మార్చి ఇచ్చిన తల్లి, చూడడం నేర్పి, ఆడడం నేర్పి, మాట్లాడడం నేర్పి, చందమామను చూయించి ప్రపంచాన్ని అర్థం చేయించిన తల్లి, ఆ తల్లికి బాధ ఉంటుంది కనుక ఇంట్లోకి వెళ్ళి తినుబిడ్డ అని అడిగితే నాకు ఆ పుస్తకం ఇస్తేనే తింటా అన్నది. కానీ పుస్తకం తండ్రి పడేసిన పుస్తకాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇవ్వగలిగినటువంటి సాహసం చేయలేదు.
తండ్రి పడేశాడు అంటే భర్త పడేశాడు. అందుకోసమే భర్త పడుకున్నాడో లేదో చూసి అటు ఇటు చూసి వెంటనే ఆ రోడ్డు మీద పడిన పుస్తకాన్ని తీసుకొచ్చి దుమ్ము దులిపి ఆ బిడ్డ చేతిలోకి ఇస్తే వెంటనే ఆ బిడ్డ తండ్రికి కనిపించకుండా ఆ పుస్తకాన్ని బట్టల్లో మడతపెట్టి పెట్టెలో పెట్టుకున్నది. అప్పుడు తిన్నది, తల్లి తీసుకొచ్చిన అన్నాన్ని తిన్నది. ఆ బిడ్డ ఎవరో కాదు, సావిత్రిబాయి పూలే. ఆ తల్లి సావిత్రిబాయి తల్లి. ఈ సావిత్రిబాయి పూలే వయసు 6-7 సంవత్సరాల వయసులో ఈ సంఘటన జరిగింది. అప్పటికి ఈమెకు చదువు రాదు. ఈమెకు 9 ఏళ్ల వయసు వచ్చేసరికి 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే వీళ్ళిద్దరి మధ్య పెళ్లి జరిగింది. 9 ఏళ్ళు అమ్మాయికి, 12 ఏళ్ళు అబ్బాయికి. మీరు ఇప్పుడు ఊహించలేరు దీన్ని. అనేక ఉద్యమాలు జరగటం మూలంగా ఇప్పుడు బాల్య వివాహాలు ఆగిపోయాయి. కొన్ని చోట్ల జరుగుతున్నాయి, ఉత్తర భారతదేశంలో, రాజస్థాన్లో జరుగుతున్నాయి, బీహార్లో జరుగుతున్నాయి, ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నాయి. ఇండియా వెలిగిపోతుంది అని మనం మాట్లాడుకోవడం చాలా సహజం, మాట్లాడుకోవచ్చు. కానీ మరోవైపు జరుగుతున్నటువంటి ఒక స్థితి చూస్తే 10 ఏళ్లకి అమ్మాయిలకి పెళ్లిళ్ళు జరుగుతున్న ఒక వాతావరణం ఈ దేశంలో ఉన్నది. 200 సంవత్సరాల కిందట జరిగినటువంటి ఈ తంతు ఒకటి మనం చరిత్రలో చూస్తాం. సరే, పెళ్ళి అయిపోయింది, భర్తతో పాటు అత్తగారింటికి వచ్చింది. వచ్చిన తర్వాత ఒకరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన చదువుకోవాలని అనుకున్నప్పుడు ఆయన జీవితం కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. 7 ఏళ్ళు 8 ఏళ్ల వయసులో బడికెళ్ళాడు. వాళ్ళ నాన్న గోవిందరావు. గోవిందరావు అంటే 20 ఎకరాల భూస్వామి. మహాత్మా జ్యోతిరావు పూలే ఏం పేదవాడు కాదు, ఎగువ మధ్యతరగతి కుటుంబం. ఆ రోజు 20 ఎకరాల భూమి అంటే తక్కువేం కాదు. ఆ భూమిలో కూరగాయలు పండించేవాళ్ళు, ఆ భూమిలో పువ్వులు పండించేవాళ్ళు. ఈ పువ్వులను ఎవరికి సప్లై చేశారో తెలుసా? పీష్వాలకు సప్లై చేసేవారు. పీష్వాలంటే మహారాష్ట్ర రాజులు, బాంబేలో ఉన్న రాజులు, నాగపూర్లో ఉన్న రాజులకు సప్లై చేసేవాళ్ళు కూరగాయలు పువ్వులని. రాజులకు సప్లై చేసి వ్యాపారం చేయగలిగినంత అంత స్థాయిలో ఉన్నాడు గోవిందరావు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి. ఆ గోవిందరావు తన కొడుకు పూలేని స్కూల్లో వేశాడు. గోవిందరావు దగ్గర ఒక బ్రాహ్మణుడు పనిచేస్తూ ఉండేవాడు, గుమస్తాగా లెక్కలు రాయడం కోసం పనిచేస్తూ ఉండేవాడు, వ్యాపార లెక్కలు. అయితే ఒకరోజు ఈ బ్రాహ్మణుడికి ఒక డౌట్ వచ్చింది. తన కొడుకును గోవిందరావు తన కొడుకును అంటే పూలేని చదివిస్తూ ఉన్నాడు. రేపటి నాడు వీడు చదువు నేర్చుకుంటే వీనికి లెక్కలు రాయడం వస్తే నాకు ఉద్యోగం ఉండదు కదా అని ఆలోచన వచ్చింది బ్రాహ్మడికి. నా ఉద్యోగం పోతుంది, అందుకోసం వీనికి చదువు ఆపేయాలి. మీలో చాలామంది గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. ఇవాళ వాతావరణం లేదు, కానీ మేము చదువుకునే రోజుల్లో మమ్మల్ని బడికి పంపిస్తే మా ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు, పెద్ద కులాల వాళ్ళు, దొరలు, రెడ్లు ఏమనేవాళ్ళు అంటే, ఎందుకయ్యా ఎల్లాయ పుల్లయ్య నీ కొడుకుని చదివిస్తే ఏమొస్తుందే, జీతం ఉంచు అనేవాళ్ళు. చదువు వస్తే ఏమొస్తుంది? చదువు వస్తే తెలివి వస్తుంది, తెలివి వస్తే చైతన్యం వస్తుంది, చైతన్యం వస్తే ఆలోచన పెరుగుతుంది, ఆలోచన వస్తే ప్రశ్న వస్తుంది, ప్రశ్నిస్తాం ఎవరినైనా. కనుక ప్రశ్న రావటం ఇష్టం లేని వాళ్ళు కింది వర్గాలను చదువుకొని ఇచ్చేవాళ్ళు కాదు. అది 20 ఏళ్ల కిందట, 30 ఏళ్ల కిందటనే కాదు, అది 200 సంవత్సరాల కిందట కూడా జరిగింది. అప్పుడు ఏం చేశాడు గోవిందరావు? ఆలోచించాడు కాసేపు. ఈ బ్రాహ్మడు ఏమనుకున్నాడు, నీ కొడుకు చదువు మానిపియ్యి. ఎందుకు మానిపియ్యి అంటున్నానంటే, నీ కొడుకు ఇంగ్లీష్ చదువుకుంటే ఇంగ్లీష్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, నీ మాట వినడు, కులం పోతుంది. నీ కొడుకు రేపు నీకు 20 ఎకరాల భూమి ఉన్నది, వాడు చదువుకొని ఉద్యోగం చేస్తే రేపు వ్యవసాయం వాడు చేయాలి, నీకున్నది ఒకటే కొడుకు కదా, అందుకోసం చదువు మానిపి అంటే నిజంగా గోవిందరావు అమాయకుడు. బ్రాహ్మణుడు చెప్పిన మాట విని చదువు మానిపించాడు. చదువు మానిపించి పొలం పనికి పంపించాడు. గడ్డపార చేతికిచ్చాడు, పార చేతికిచ్చాడు, నాగలి చేతికిచ్చాడు. 20 ఎకరాల భూమిలో పొలం పని చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో savitribai phule భార్యగా వచ్చింది. ఒకరోజు పొలం పనికి వెళ్ళి ఇంటికి వచ్చాడు. రాత్రి అయింది. ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి చూస్తే, కిటికీలో నుంచి చూస్తే దీపం కింద పుస్తకం ముందర పెట్టుకొని savitribai phule చదువుతూ ఉంది. ఆయన వచ్చి చూశాడు. లోపలికి వచ్చిన తర్వాత నీకు చదువు వచ్చా అని అడిగాడు సావిత్రిని. 9 ఏళ్ల అమ్మాయిని నీకు చదువు వచ్చా అని అడిగాడు. అంటే నాకు చదువు రాదు అని చెప్పింది. చదువు రాకపోతే మరి ఎట్లా చదువుతున్నావు అని అంటే, నేను చదవటం లేదు, ఈ పుస్తకంలో ఉన్న బొమ్మలు చూస్తున్నాను అని చెప్పింది. చిన్నప్పుడు చదువు రాకపోతే మనం ఏం చేస్తాం? బొమ్మలు చూస్తాం సరిగ్గా. అట్లానే బొమ్మలు చూస్తుంది. అప్పుడు ఆ పుస్తకం ఏమిటి అని చూస్తే 7 సంవత్సరాల వయసులో ఆ చెట్టు కింద పాట పాడుతున్నటువంటి మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి ఇచ్చిన పుస్తకం, ఆ రోజు తండ్రి పడేసిన పుస్తకం, బట్టల్లో దాచుకున్న పుస్తకం, ఆ పుస్తకాన్ని తనతో పాటు ఇక్కడ తెచ్చుకున్నది. ఆ పుస్తకం బైబిల్. ఆ బైబిల్ను తీసి చూస్తే అందులో గాయపడిన ఒక గొర్రె పిల్లకి కాలుకు కట్టుకడుతున్న ఒక బొమ్మ. యేసు ప్రభువును సిలువకేసి మేకులు దిగ్గొడుతూ ఉంటే రక్తం కారుతూ ఉన్నది. రక్తం కారుతూ ఉంటే ఆ బొమ్మను చూసి ఆమె, మామూలుగా చెప్తారు కదా బైబిల్ చదివేవాళ్ళు, వారు ఏమి చేయుచున్నారో వారికి ఎరకలేదు. ఓ నా ప్రభువా, పాపులను మన్నించు, వారు ఏమి చేయుచున్నారో వారికి ఎరకలేదు. వీళ్ళని చంపుతూ ఉన్నా కూడా పాపం వాళ్ళు ఏమంటారంటే, చంపినా కూడా చంపిన వాడు ఏం చేస్తున్నాడో తెలియదు కనుక చంపిండు అనుకున్నంత అమాయకత్వంలో ఉంటారు క్రైస్తవులు. సో ఆ విధంగా ఆ బొమ్మలన్నీ చూస్తూ ఉన్నప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే అడిగాడు తన భార్య, నువ్వు చదువుకుంటావా అని అడిగాడు. చదువుకుంటా అని చెప్పింది. కానీ బడికి వెళ్ళడానికి అవకాశం లేదు. నిజానికి మహాత్మా జ్యోతిరావు పూలే చదివే మధ్యంతరంగా ఆగిపోయింది, అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ ఆగిపోయిన చదువు మళ్ళీ ఎట్లా పరిపూర్తి అయిందో ఇంతకుముందు రమక్క చెప్పింది కదా, ఆయనని పోషించడానికి వచ్చినటువంటి ఆ పెద్ద ఆవిడ మహాత్మా జ్యోతిరావు పూలే ఎదురుగా, ఇంటి ఎదురుగా ఒక స్కూల్ ఉండేది. ఆమెకు ఆంగ్లం వచ్చేది. అప్పుడు ఆమె రోజు మహాత్మా జ్యోతిరావు పూలేని తన ఇంట్లోకి పిలిపించుకొని ఆంగ్లం నేర్పించింది. ఒకవేళ పూలే ఆంగ్లం నేర్చుకోకపోతే ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం మనం ఇక్కడ పెట్టుకునే వాళ్ళం కాదు. ఆయన ఆంగ్లం నేర్చుకున్నాడు, ఇంగ్లీష్ నేర్చుకున్నాడు కంపల్సరీ. ప్రియమైన బిడ్డలారా, మీరందరూ నా బిడ్డల వయసులోనే ఉంటారు. మీరు తప్పనిసరిగా ఇంగ్లీషు సాధికారికంగా నేర్చుకోండి. మేము నష్టపోయాం. ఒకవేళ ఇవాళ నేను ఇంగ్లీష్లో మాట్లాడితే నా మాటని ప్రపంచం అంతా వినేది. ఇవాళ నా మాటని తెలుగు రాష్ట్రాలు మాత్రమే వింటున్నాయి. ఇంగ్లీషు రాకపోతే ఒక పెద్ద బారికేడ్ అవుతుంది అది మన జీవితానికి. అట్లనే తెలుగును కూడా మర్చిపోకండి. మీరు ఏ భాషలోనైనా సరే ఒక భాష మీద పట్టు వస్తే ఇంకో భాష మీద పట్టు వస్తుంది. కనుక మీ మాతృభాషలో పట్టు సంపాదించండి, ఇంగ్లీషు కూడా నేర్చుకోండి, సాధికారికంగా నేర్చుకోండి. ఇంగ్లీషు నేర్చుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. మీరందరూ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు కనుక రోజు మీరు దినపత్రికలు చదవండి, నవలలు చదవండి, కథలు చదవండి, సాధికారికమైన భాష మీకు వస్తుంది. అప్పుడు మీరు ఈ ప్రపంచాన్ని జయించగలుగుతారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఇంగ్లీష్ నేర్చుకున్నాడు, ప్రపంచాన్ని అర్థం చేసుకున్నాడు. నేర్చుకున్న తర్వాత, అర్థం చేసుకున్న తర్వాత తన భార్యకు చదువు చెప్పాలంటే స్కూల్ లేదు కనుక ఆయననే చదువు చెప్పడం మొదలుపెట్టాడు. మరాఠీ అక్షరాలు, హిందీ అక్షరాలు, ఏబిసిడీలు నేర్పడం మొదలుపెట్టాడు. ఎట్లా నేర్పాడో తెలుసా? పొలం పనికి వెళ్ళాలి ఇద్దరు. పొలం పనికి వెళ్ళిన తర్వాత పగలంతా పని చేసి మధ్యలో మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఒక వేప చెట్టు కింద భార్యను కూర్చోబెట్టి చదువు చెప్పడం మొదలుపెట్టాడు. ఆమె చాలా చురుకైన అమ్మాయి గనక వేగంగా నేర్చుకున్నది చదువు. ఒక 2-3 సంవత్సరాల్లో చదువు నేర్చుకున్నది. నేర్చుకున్నాక అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు నేను savitribai phule నా భార్య గనక నా భార్యకు నేను నేర్పించగలిగాను. నా భార్య లాంటి అమ్మాయిలు కొన్ని వేల మంది, వందల మంది, లక్షల మంది, కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు. మరి వారికి చదువు నేర్పడం ఎట్లా అనే ఆలోచన వచ్చింది ఆయనకి. వచ్చేప్పుడు ఏం చేశాడు, ఒక ప్రయత్నం చేద్దామని నేను ఉన్న ఊరిలోనే, నా ఊరిలోనే అమ్మాయిల కోసం ఒక స్కూల్ పెడితే ఎట్లా ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. వెంటనే స్కూల్ పెట్టాలనుకున్నాడు. ఎన్ని అవాంతరాలు, ఎన్ని సమస్యలు ముందుకు వస్తాయి, ఎన్ని సవాళ్ళు ముందుకు వస్తాయో చూడండి. స్కూల్ పెట్టాలనుకుంటే సమాజం అంగీకరిస్తుందా? అంగీకరించదు.